శివపురాణము 21వ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. త్రయంబకేశ్వరుడు: గురుదేవా, నాసికా త్రయంబకము అంటారు కదా, దానికి పేరు ఎందుకు వచ్చింది? కాస్త వివరించండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. త్రేతాయుగంలో తండ్రి ఆజ్ఞ ప్రకారం శ్రీరామచంద్రుడు సీతా లక్ష్మణ సమేతంగా వనవాసానికి వెళ్ళాడు. అక్కడ పంచవటియందు పర్ణశాలను నిర్మించుకుని కాలక్షేపం చేస్తున్నాడు. ఆ సమయంలో రావణుని సోదరి శూర్పణఖ శ్రీరాముణ్ణి చూసి మనసు పడింది. ఆ రాక్షసి ముక్కు చెవులు కోసి పంపాడు లక్ష్మణుడు. శూర్పణఖ నాసికను ఖండించిన ప్రాంతానికి నాసిక అనే పేరు వచ్చింది. అదే ఇప్పటి నాసిక్. ఇది మహారాష్ట్రలో ఉంది. ఈ పంచవటి నాసిక మండలంలోనే ఉంది. ఇక్కడే బ్రహ్మగిరి అనే పర్వతం ఉన్నది. దాని మీదనే గోదావరి నది పుట్టింది. పూర్వకాలంలో బ్రహ్మగిరి మీద అహల్యతో కూడి గౌతమ మహర్షి నివసిస్తూ ఉండేవాడు. అతను గొప్ప తపస్సంపన్నుడు, నిష్ఠాగరిష్ఠుడు, ఎంతటి పనినైనా సాధించగల దీక్ష కలవాడు. ఒక రోజున బ్రహ్మగిరి ప్రాంతంలోని మునీశ్వరులంతా కలిసి, గౌతముడు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, ఆయనకు అసాధ్యమనేదే లేదు. కాబట్టి మనమంతా ఏదో ఒక ఉపాయం పన్ని గౌతముని గంగను భూలోకానికి తేవలసిందిగా ప్రేరేపిద్దాము అనుకున్నారు. గౌతముడు తన భూమిలో వరి పైరు వేశాడు. మునులు తమ తపశక్తితో మాయాగోవును సృష్టించి వదిలారు. అది పైరు మేస్తుంది. అది చూసిన గౌతముడు దర్భపుల్లతో గోవును అదిలించాడు. మాయాగోవు మరణించింది. దాంతో మునులందరూ గౌతముడికి గోహత్యా పాతకం చుట్టుకుంది అని గోల చేశారు. మర్మము తెలియని గౌతముడు ఆ పాపానికి పరిహారం చెప్పమన్నాడు. అప్పుడు వారందరూ ఆలోచించి దేవలోకంలో నుండి గంగను తెచ్చి అందులో స్నానం చేస్తే ఆ పాపం పోతుంది అన్నారు. గౌతముడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి శంకరుణ్ణి మెప్పించి గంగను భూమిపైకి తెచ్చాడు. గౌతముడి చేత భూమిపైకి తేబడింది కాబట్టి ఆ నది పేరు గౌతమి అయ్యింది. గోవు ప్రాణాలను వదిలిన ప్రదేశం నుండి ప్రవహించింది కాబట్టి గోదావరి అయ్యింది. భాగీరథికి మల్లెనే గోదావరి కూడా పవిత్రమైన జీవనది. ఆ నదీ తీరంలో నివసించినంత మాత్రం చేతనే కోటి సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం వస్తుంది.
గౌతముడు తపస్సు చేయగా శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు గౌతముడు రెండు వరాలు కోరాడు. మొదటిది గంగను భూలోకంలోకి ప్రవహింపచేయడం. రెండవది పరమేశ్వరుడు నాసికలో త్రయంబకేశ్వరుడు అనే పేరుతో జ్యోతిర్లింగంగా వెలసి ప్రజలను రక్షించడం. గౌతముని కోరిక తీర్చాడు శంకరుడు. త్రయంబకేశ్వరుడు అనే పేరుతో నాసికలో వెలిశాడు. ఈ రకంగా నాసికలో త్రయంబకేశ్వరుడు పూజించబడుతున్నాడు అని త్రయంబకేశ్వరుడి గురించి తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు గురువైన రత్నాకరుడు. కేదారేశ్వరుడు. గురుదేవా, హిమాలయ పర్వతాలలో కేదారేశ్వరుడు అని ఉన్నాడు కదా, కేదార క్షేత్రం గురించి వివరించండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. హిమాలయ పర్వత ప్రాంతం చాలా పవిత్రమైనది. ఆ పర్వతాల మీద దేవతలు విహరిస్తూ ఉంటారు. అక్కడ ప్రవహించే నదులలో స్నానం చేసి అక్కడ ఉన్న దేవతా విగ్రహాలను అర్చిస్తారు దేవతలు. ఆ పర్వత సానువుల్లో ఉన్న ముఖ్యమైన క్షేత్రాలు రెండు. మొదటిది బదరి, ఇది నారాయణ క్షేత్రం. రెండవది కేదారం, ఇది ఈశ్వర క్షేత్రం. ఇక్కడ శివుడు జ్యోతిర్లింగ రూపంలో ఉంటాడు. కేదారము హిమవత్ పర్వత శిఖరం మీద ఉన్నది. ఈ క్షేత్రానికి తూర్పున అలకనంద, పడమరన మందాకిని నదులు ప్రవహిస్తున్నాయి. ఈ రెండు నదులు కొంత దూరం ప్రవహించి రుద్రప్రయాగలో కలిసిపోయి తరువాత గంగా నదిలో కలుస్తాయి. పూర్వకాలంలో బదరికావనంలో నరనారాయణులు నియమనిష్టతో చాలా కాలం తపస్సు చేశారు. తరువాత వారు కేదారం వెళ్ళి మందాకిని యందు స్నానం చేసి అక్కడ ఈశ్వరుణ్ణి అర్చించేవారు. వారి భక్తి ప్రపత్తులకు మెచ్చి ఈశ్వరుడు వారికి సాక్షాత్కరించాడు. అప్పుడు నరనారాయణులు ఈశ్వరుడికి సాష్టాంగ ప్రణామాలు అర్పించి, దేవదేవా, దీన జన రక్షక, అత్రత్రాణ పరాయణ, నీకు శతకోటి నమస్కారాలు. నీ కరుణ మా మీద ప్రసరింపచేశావు, అంతే చాలు. మాకు ఏ రకమైన కోరికలు లేవు. కానీ ఈ క్షేత్రంలో జ్యోతిర్లింగంగా వెలసి భక్తుల పూజలు అందుకుంటూ నిన్ను దర్శించిన వారికి మోక్షమివ్వాల్సింది అని ప్రార్థించారు. వారి ప్రార్థన మన్నించి ఈశ్వరుడు అక్కడ కేదారేశ్వరుడుగా వెలిసాడు అని చెప్పాడు రత్నాకరుడు.
గస్మేశ్వరుడు. గురుదేవా, గస్మేశ్వర లింగం ఎక్కడుంది? దాని వృత్తాంతం వివరించండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. పూర్వకాలంలో దేవగిరి సమీపంలో సుధర్ముడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ విధుడు, ధర్మపరుడు. ఇతని భార్య సుదేహ. ఈ దంపతులకు సిరి సంపదలు, భోగభాగ్యాలు అన్నీ ఉన్నాయి. కానీ సంతానం మాత్రం లేదు. ఒక రోజున సుధర్ముని ఇంటికి బ్రహ్మజ్ఞాని అయిన యతీశ్వరుడు ఒకడు వచ్చాడు. భార్యాభర్తలు యతీశ్వరుడికి స్వాగత సత్కార్యాలు చేశారు. మధ్యాహ్న కాలమైంది. యతీశ్వరుడు భిక్ష స్వీకరించబోతూ సుధర్ముడితో, నీకెంతమంది పిల్లలు అన్నాడు. బ్రాహ్మణ దంపతుల నోట మాట రాలేదు. అనుకోని ఈ ప్రశ్నకు నిరుత్తులైపోయారు. కొంతసేపటికి తెప్పరిల్లి తాము సంతానహీనులము అని తెలియచేశారు. అప్పుడు ఆ యతీశ్వరుడు పీట మీద నుంచి లేచిపోయాడు. దంపతులు అతన్ని బతిమాలాడారు. స్వామి, సంతానహీనులమైన మాకు సద్గతులు లేవు. మీరు సిద్ధాన్నం కూడా వదిలి వెళ్తారా అని వాపోయారు. దానికి యతీశ్వరుడు కరుణించి కొంతకాలానికి మీకు సంతానం కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. సుదేహ ఒకసారి గతాన్ని గుర్తుకు తెచ్చుకుంది. వివాహానికి ముందే జాతకాలు నీకు సంతానం యోగం లేదని చెప్పారు. విషయం చెప్పకుండా సుధర్ముడికిచ్చి పెళ్లి చేశారు. సుదేహ ఇప్పుడా విషయాన్ని తన భర్తకు వివరించి తన చెల్లెలు గస్మను వివాహం చేసుకుని సంతానాన్ని పొందమని చెప్పింది. సుధర్ముడు దానికి అంగీకరించలేదు. చివరకు భార్య బలవంతం మీద రెండవ వివాహానికి అంగీకరించాడు. గస్మ పరమ పతివ్రత. తన అక్క సుదేహను తల్లిగా, భర్తను దైవంలాగా చూసుకునేది. ఉత్తమ ఇల్లాలు అనిపించుకుంది. అచిరకాలంలోనే గర్భవతి అయి ఒక మగ శిశువును ప్రసవించింది. పిల్లవాడు దినదినాభివృద్ధి పొందుతున్నాడు. ఇలా కొంతకాలం జరిగింది. సుదేహలో మార్పు వచ్చింది. చెల్లెల మీద ఈర్ష్య, పిల్లవాడిపై ద్వేషము పెరిగాయి. క్రమంగా ఆమె వాటికి బానిస అయిపోయింది. సంతానం కలగడం చేతే కదా నా చెల్లెలికి ఇంత మర్యాద, మన్నన ఆ సంతానం లేకపోతే ఇద్దరం ఒక్కటే కదా, ఈ రకంగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఒకరోజు రాత్రి నిద్రపోతున్న పసివాడి గొంతు కోసి చంపేసింది.
తలను ముండాన్ని వేరు చేసి దగ్గరలో ఉన్న చెరువులో పారేసి ఏమీ ఎరుగని దానిలాగా ఇంటికి వచ్చి పడుకుంది. మర్నాటి ఉదయాన్నే లేచి గస్మ చెరువులో స్నానం చేయడానికి వెళ్ళింది. పసివాడు చెరువులో ఈదుకుంటూ వచ్చి తల్లి కాళ్ళు పట్టుకుని, అమ్మా, నేను చచ్చి మళ్ళీ బతికినట్టు కలగన్నాను అన్నాడు. గస్మ అవాక్కైపోయింది. చిన్న పిల్లవాడు కలగనడమేమిటి? చెరువులో నుంచి ఈదుకు రావడమేమిటి? అంతా వింతగా ఉన్నది అనుకుంటూ పిల్లవాణ్ణి తీసుకుని ఈశ్వరుణ్ణి స్మరిస్తూ ఇంటికి బయలుదేరింది. త్రోవలో ఆమెకు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, సాధ్వి, నీ అక్క సుదేహ నీ పిల్లవాడి గొంతు కోసి చంపింది. నీవు నా భక్తురాలువు కాబట్టి ఆ పిల్లవాడిని నేను మళ్ళీ బతికించాను. ఇప్పుడు సుదేహను శిక్షిస్తాను అన్నాడు. గస్మ పరమేశ్వరుణ్ణి పరిపరి విధాలా స్తుతించి, దేవదేవా, మానవులు పాపపు పనులు చేయడానికి పాడు బుద్ధే కారణం. లోక రక్షకుడవు, దయామయుడువు కాబట్టి మా అక్కకు మంచి బుద్ధిని ప్రసాదించు అని వేడుకుంది. ఆ మాటలకు శివుడు ఎంతో ఆనందించి, అమ్మా, నువ్వు కోరినట్లే చేస్తాను. అంతేకాదు, పాపులను దుర్మార్గులను కూడా క్షమించగలిగే మంచితనమున్న నీ పేరున గస్మేశ్వరుడు అనే పేరుతో నేను ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిసి భక్తులను రక్షిస్తూ ఉంటాను అన్నాడు. ఈ రకంగా గస్మేశ్వరలింగం వెలిసింది. దీన్ని పూజించిన వారికి పుత్రశోకం కలగదు అంటూ ద్వాదశ జ్యోతిర్లింగాల వృత్తాంతం వివరించి సప్తమాశ్వాసాన్ని పూర్తి చేశాడు రత్నాకరుడు. శివపురాణము 21వ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః శివాయ.